హల్లెలూయా. జీవము గల దేవుడు మనకు చెప్పిన సంగతులు ఏమిటంటే, జయించువానిని నా ఆలయములో లేక దేవుని ఆలయంలో ఒక స్తంభంగా నిలబెడతానన్నాడు. ఆ స్తంభము సంఘం యొక్క బాధ్యతలు భారము భరించి ఆత్మ సంబంధంగా ఎదుగుతూ ఉంటుంది. ఆ స్తంభం, ఆ స్తంభం ఇటు తొలగినా అటు తొలగినా ఏమైపోద్ది? కూలిపోద్ది. జయించువానిని మాత్రమే నా ఆలయంలో స్తంభంగా పెడతానన్నాడు. శ్రమలు జయించాలి, నిందలు జయించాలి, అవమానాలు జయించాలి, బాధలు జయించాలి, కరువులు జయించాలి, శోధనలు జయించాలి, సాతాను జయించాలి, లోకాశలు జయించాలి, శరీరాశలు జయించాలి, నేత్రాశలు జయించాలి, పాపాలు జయించాలి. ఇలా జయించే వారిని నా దేవుని ఆలయంలో స్తంభము. ఆ స్తంభం భారము భరించే స్తంభం. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మరి నువ్వు భారము, సంఘ బాధ్యత భారం భరించే స్తంభంగా ఉన్నావా? ఉన్నావా? నేను అటు బయలుదేరుతున్నాను, అటు వెళ్తుంటే తోడు దొంగలు ఇద్దరు నడుచుకుంటూ వస్తున్నారు. పర్లేదులే మళ్ళీ కలిసారు తోడు దొంగలు అనుకున్నా. మళ్ళీ ఇక్కడ ప్రేమ ఇంటికాడ వచ్చేటికి ఒక దొంగ లేదు, ఒక దొంగ ఉంది. ఆ సిలువలో యేసు ప్రభుని మధ్యలో పెట్టి ఇటు దొంగ అటు దొంగని వేశారు. ఒక దొంగ పరలోకానికి వెళ్ళాడు, ఒక దొంగ మరి ఏ దొంగలా ఉంటున్నాం మనం? అంటే సంఘములో బాధ్యత భరించే స్తంభముగానే ఉండాలి. తప్పించుకునే వ్యక్తిగా ఉంటే దేవుడు కూడా తప్పించుకుంటాడు నీకు అపాయం వచ్చినప్పుడు. ఏమండి, ఏదో ఒక వంక, ఏదో ఒక వంక, వంక పెట్టుకోకండి దేవుని పనిచేసే విషయంలో. వంకకి చోటిచ్చారా అపవాదికి చోటిచ్చినట్టు. నెరంటేనే సేవలు వస్తాయి లోపలికి, నెర లేకపోతే రావు. కాబట్టి దేవుని ఆలయంలో ఒక స్తంభముగా నువ్వు నిలబడాలంటే జయ జీవితం నీకు కావాలి. రెండోది ఏమన్నాడు? జయించువానికి అలా తెల్లటి వస్త్రాలు ధరిస్తాడని చెప్పాడు. మూడోది ఏమన్నాడు? జయించువాడు జీవవృక్ష ఫలాలు భుజింపనిస్తానన్నాడు. నాలుగోది ఏమన్నాడు? జయించువాని పేరు జీవ గ్రంథములో ఉంటదన్నాడు. మరి జయ జీవితం మనకు లేకపోతే మనం ఎక్కడికి వెళ్తాం?
ఎక్కడికి వెళ్తావు చెప్పండి. అందుకే ఇక్కడ ఏమన్నాడు? శ్రమ, శ్రమ, నాకు శ్రమ వచ్చి ఉన్నది, నాకు సహాయం చేయవాడు ఎవడు? ఎవడంటాడు? ఎవరో సహాయం చేస్తాడు అనుకుంటాం, ఎవరో సహాయం చేస్తారు అనుకుంటాం. ఎవరిని? శ్రమ వచ్చినప్పుడు ఎవరు సహాయం చేయరు, బాధ వచ్చినప్పుడు ఎవరు సహాయం చేయరు. కానీ ఇక్కడ ఏమంటున్నాడు కీర్తనకారుడు? నాకు శ్రమ వచ్చినది, నాకు సహాయం చేయవాడు నా కులస్తుడు కానీ, నా బంధువు కానీ, నా తోబుట్టు కానీ, నా స్నేహితుడు కానీ ఎవరు లేడయా అంటూ నాకు సహాయానికి త్వరగా చదవడం మాట.
నాకు దూరముగా నుండకుము. శుభములు
పైన చదవమ్మా.
శ్రమ.
శ్రమ వచ్చినది, నాకు సహాయం చేయవాడు ఎవడునూ లేడు. నాకు దూరముగా ఉండకు. నాకు దూరంగా ఉంటే శ్రమకు నేను ఏమైపోతానట? నాశనం అయిపోతా, పతనమైపోతా, నష్టపోతా, చచ్చిపోతా. కాబట్టి నాకు దూరంగా ఉండొద్దు. నువ్వు దగ్గరగా ఉంటే నేను బ్రతుకుతా. నువ్వు దగ్గర ఉంటే శ్రమ తగ్గిపోతుంది, నువ్వు దగ్గర ఉంటే కీడు తగ్గిపోతుంది, నువ్వు దగ్గర ఉంటే బాధ తగ్గిపోతుంది. మరి ఆయన దగ్గరగా ఉండాలంటే నువ్వేం చేయాలి? ఆయన మందిరంలో పని చేయాలి. నీ ఇంట్లో పని కాదు, నీ ఇంట్లో పని కాదు. ఆయన మందిరం, ఆయన ఇల్లు, ఆయన నివాసం, ఆయన ఆలయం. ఆయన ఆలయంలో పరిచర్య చేయాలి. సాకులు చెప్తే పనికిరాదు. నాకు కాళ్ళు నొప్పయ్యా, నాకు నడుము నొప్పయ్యా. కాళ్ళు నొప్పి అయితే నీ ఇంట్లో అన్నం వండుకోవటం మానేస్తున్నావా? నడుము నొప్పి అయితే నీ ఇంట్లో నీళ్ళు తెచ్చుకోవడం మానేస్తున్నావా? నాకు వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారంటే సాకులు చెప్పడం దేవుని సన్నిధిలో దేవునికి ఇష్టము కాదు. నీవు దేవుని పని చేయడానికి మనసు ఉంచితే దేవుడు నిన్ను దీవించడానికి ముందుకు వస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ చూడండి, చదువుకున్న లేఖన భాగాలు చూస్తే ఆత్మదేవుడు కొన్ని సంగతులు మనకు తెలియజేస్తున్నాడు. పరిశుద్ధాత్మదేవుడు విషయాలు తెలియజేస్తున్నాడు. కనుక మనం దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుని సన్నిధిలో భారమైన బాధ్యత కలిగి ప్రభు పని చేసుకుంటుంటే ప్రభు నీ అవసరాలు తీరుస్తాడు, ప్రభు నీ కొరతలు తీరుస్తాడు, ప్రభు నీ పైన కృప ఉంచుతాడు. 19వ వచనంలో చక్కని మాట్లాడుతున్నాడు. యెహోవా దూరముగా నుండకుము, నా బలమా త్వరపడి నాకు సహాయము చేయుము.
దూరముగా నా బలమా త్వరపడి నాకు సహాయం చేయుము. ఖడ్గము నుండి నా ప్రాణమును, కుక్కల బలము నుండి నా ప్రాణమును
ఖడ్గము నుండి నా ప్రాణమును, కుక్కల బలము నుండి నా ప్రాణమును తప్పించుము. చూశారు, ఖడ్గము నుండి నా ప్రాణమును, కుక్కల బలము నుండి నా ప్రాణమును తప్పించుము. సింహపు నోట నుండి నన్ను రక్షింపుము. గొర్రెపోతుల నుండి నన్ను రక్షింపుము, నాకు ఉత్తరం ఇచ్చి ఉన్నావు, నాకు ఉత్తరం ఇచ్చి ఉన్నావు అంటే దేవుడు ఉత్తరం ఇచ్చాడంటే కాపాడాడని అర్థం. దేవుడు జవాబు ఇచ్చాడంటే రక్షించాడని అర్థం. కుక్కల యొక్క బలము నుండి రక్షించుట, సింహపు నోళ్ళ యొక్క బలము నుండి రక్షించుట. ఎందుకంటే అలాంటి వ్యక్తులు భూలోకంలో ఉన్నారని కుక్కలను పోల్చాడు. అలాంటి వ్యక్తులు భూలోకంలో ఉన్నారని సింహాలను పోల్చాడు. కాబట్టి అలాంటి వారి కబంధ హస్తాలలో మన బానిసలు అవ్వకుండా, బలి కాకుండా ఉండాలంటే మనం ఏం చేయాలటమ్మా? దావీదు వలె ప్రార్థన చేసే వారముగా, దావీదు వలె బాధ్యత కలిగిన వారముగా ఉండాలి. అప్పుడే దేవుడు అట్టి కృపనిస్తాడు. నన్ను కాపాడాడయ్యా, నన్ను రక్షించాడయ్యా, నన్ను ఆదుకున్నాడయ్యా అన్నటువంటి వారు ఎవరైనా ఉంటే సాక్ష్యానికి అవకాశం ఇవ్వబడుతుంది. సాక్ష్యం చెప్పవలసిందిగా మనం.